లేకుంటే కళ్యాణ లక్ష్మి, కళ్యాణ లక్ష్మి డెఫినెట్లీ మేము కల్పిస్తున్న 1,16,000 రూపాయలకు తోడు ఏదైతుందో ఆడబిడ్డ తుల బంగారం పెట్టాలనేటువంటి ఒక ఆలోచన చేసింది కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ గారు అని చెప్పారు. Definitely we will implement it. మేము 7th of December ఎప్పుడైతే తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డదో, ప్రభుత్వం ఏర్పడ్డ నాటి నుండి మా ప్రభుత్వం కార్యరూపం ఎప్పుడు వచ్చింది? 7th డిసెంబర్కి వచ్చింది. 7th December ఎవరెవరైతే పెళ్లిళ్ళు అయితే ఎవరు అప్లై చేసుకుంటారో వాళ్ళకి వివాహ ఆర్థిక సహాయం అనేది ఈ లక్ష తులతో పాటు తులం బంగారం కూడా సమకూర్చడం జరుగుతుంది. వీళ్ళ పంపిణీ చేసే చెక్కులు ఏదైతుందో ఈ సంవత్సరం కిందటి పంపిణీ చేస్తుంది. ఇవాళ ఈ 6 మాసాల సంవత్సరం కాలం నిలిపివేసి, ఇంతకాలం బడ్జెట్ ఏదైనా కొరతతో ఏదైతే నిలిపివేసి ఇప్పుడు పంపిణీ చేస్తుంది. ఎప్పటి ప్రేయర్ టు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడే ముందడి ఇవి మేము తప్పకుండా తులం బంగారంతో పాటు మేము అమలు చేస్తామని చెప్పంటున్నా. విద్యార్థులకు సంబంధించినటువంటి ఒక ఆర్థిక సదుపాయం ఏదైతే 5 లక్షల రూపాయల వరకు ఆర్థిక సదుపాయం కల్పించబడుతుందో దాన్ని కూడా కార్యరూపం మేము అది చేస్తాం. ఇప్పుడు ఎడ్యుకేషన్ అకాడమిక్ ఇయర్ మనకు స్టార్ట్ అయిపోయింది మెయిన్. ఈ లోపల ఏదైతే ఉందో దాన్ని ఏ